హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాలి. ఒక సినిమా తీస్తే హీరోకి కోట్ల రూపాయలు ఇస్తారు. ఒక 10 కోట్ల నుంచి 20 కోట్లు తీసుకుంటారు. బడ్జెట్ పెరిగింది, బడ్జెట్ పెరిగింది అని చెప్పి అదే మంత్రి దగ్గరకు వచ్చి, సినిమా ఫోటోగ్రఫీ మంత్రి దగ్గరకు వచ్చి, అయ్యా మా సినిమాకి టికెట్ రేట్లు పెంచుకోవడానికి వెసులుబాటు ఏంటి అని చెప్తారు. అనగానే ఆ మంత్రి వెనక ముందు ఆలోచించకుండా పెంచేసుకోండి అని చెప్తాడు. కానీ అదే రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వమంటే కనీసం ఇంతవరకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు చూస్తూ ఉంటే పండించిన పంటలకి గిట్టుబాటు ధర లేక విలవిల్లాడిపోతుర్రు. మిర్చి రైతులు అయితే మరీ ఘోరంగా చాలా ఇబ్బంది పడుతుర్రు. మిర్చి అనే కాదు, ఇప్పుడు పత్తి కానీ, మిర్చి కానీ, కందులు కానీ, టమాటా కానీ, మొక్కజొన్న కానీ ప్రతి పంటకు కూడా సరైన గిట్టుబాటు రావట్లేదు, ధర రావట్లేదు. కానీ ఈ ప్రభుత్వాలు మరి ఎందుకు స్పందించట్లేదో ఏందో. ఒక సినిమాకు ఉన్న లైఫ్ రైతుకు లేదా? ఇంత ఆరుగాలం పండించి 4 నెలలు కష్టపడి పండించినా కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. అదే 3-4 నెలలు సినిమా తీసి వదిలితే కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంది. దాని గురించి ఈ గవర్నమెంట్ కూడా ఆలోచించాలని మా యొక్క విన్నపం. రైతును మాత్రం ఎప్పుడు కూడా ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఎన్ని గవర్నమెంట్లు మారినా కూడా ఇంతవరకు ఇలాంటిది ఎలాంటి చర్యలే తీసుకునే పరిస్థితి లేదు. మేము చేస్తాం చేస్తాం అని చెప్తారు ఎన్నికల ముందు. ఎన్నికలు అయిపోయినాక ఎప్పుడు పాత పద్ధతే నడుస్తుంది. ఇలాంటి గవర్నమెంట్లు మారతాయి కానీ రైతు జీవితం అయితే మారే పరిస్థితి లేదు. రైతు బతుకు ఎప్పుడు ఇంతే. వానకి ఎండాల, వానకి తడవాల, ఎండకి ఎండాల. ఇంత చేసినా కూడా రైతు జీవితం మాత్రం ఎప్పుడు కష్టాలే. ప్రతి పంట కూడా ఇంటికి వచ్చిన దాకా కూడా నమ్మకం ఉండదు. అదే సినిమా వాళ్ళు సినిమా తీస్తే మాత్రం కోట్ల రూపాయలు ఆశిస్తారు, వస్తాయి కూడా వాళ్ళకి. 100, 200 కోట్లు, 300 కోట్లు బిజినెస్ జరిగిద్ది. రైతు పండించిన పంటకి మాత్రం ఎకరం పండిస్తే మాత్రం 10,000 కూడా వచ్చే పరిస్థితి ఉండదు. అట్లాంటిది గవర్నమెంట్లు స్పందించి రైతుని ఇంకా ఆదుకోవాలి. ఆదుకుంటేనే ముందు ముందు భవిష్యత్తులో చాలా ఆసక్తి గల రైతాంగం తయారవుతుంది. చదువుకున్న పిల్లలు కూడా వ్యవసాయం చేయడానికి ఆలోచిస్తారు. కానీ ఇట్లే జరిగితే ఫ్యూచర్లో పండించడానికి రైతు అనేవాడు కనపడడు. అందరూ కూడా మేము చదువుకుంటాం, జాబ్ చేస్తాం అని వెళ్ళిపోతారు. ఇంకా వచ్చే జనరేషను వ్యవసాయం చేయడానికి కూడా ఉండే పరిస్థితి ఉండదు. మనం లక్షల లక్షల శాలరీలు తెచ్చుకోవచ్చు, కానీ బియ్యం కింద పండియాలంటే, వడ్లు పండియాలంటే ఎంత కష్టమో. అప్పుడు మనం 1 లక్ష రూపాయలు పెట్టినా కూడా ఒక అరకింటా బియ్యం కూడా దొరకవు. ఇట్నే ఉంటే మాత్రం ముందు ముందు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రభుత్వాలు. దయచేసి ఇవన్నీ కూడా మనం ఆలోచించితే చాలా ముందుకు పోవచ్చు. ఇంకా నెక్స్ట్ జనరేషన్ మాత్రం వ్యవసాయం చేయటం మాత్రం ఇష్టపడట్లేదు. అది చాలా కష్టంగానే ఉంటుంది. మాతోనే జనరేషను ఇక స్టాప్ అయ్యేటట్టుంది. ఎంత టెక్నాలజీ పెరిగినా కూడా చేయటానికి ముందుకు రావాలంటే మాత్రం ఇట్లా రైతాంగానికి మద్దతు ధరలు ఇచ్చి ప్రోత్సహించి తప్ప ముందుకు వచ్చే పరిస్థితి అయితే మాత్రం కనపడతలేదు. దయచేసి మీరు కూడా ఆలోచించండి, ఇది నేను చెప్పింది కరెక్టా కాదా ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకొని మాకు సపోర్ట్ చేయాలని మనవి చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? ఓకేనండి, బాయ్.